YouTube మొత్తంలో తెలంగాణ స్పెషల్ boti curry ఈ స్టైల్లో ఎక్కడా కూడా దొరకదు. ఈరోజు మనందరి ఫేవరెట్ రెసిపీ boti curry పుంటికూరతో. సో తెలంగాణలో పుంటికూర, ఆంధ్రాలో గోంగూర. సో gongura boti లేదా పుంటికూర బోటి ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీగా ఉండబోతుంది. అన్నట్టు ఎంతో ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకోబోతున్నాము ఈ రెసిపీ అనేది. ఈవెన్ బిగినర్స్ లేక ఇప్పటి వరకు బోటి రుచి చూడని వాళ్ళు కూడా ఈ రెసిపీ చూస్తే ఖచ్చితంగా నోరు ఊరడం గ్యారంటీ. అండ్ boti curry ఎక్స్క్లూజివ్గా ఛానల్లో అవైలబుల్గా ఉంది. ఒక్కసారి చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా చెక్ చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా let's prepare simple and easy boti curry with పుంటికూర. పుంటికూర బోటి కోసం ముందుగా నేను ఒక సెట్ బోటి అయితే తీసుకున్నాను. ఇక్కడ మా దగ్గర సెట్ అయితే ఇస్తారు, కొన్ని కొన్ని దగ్గర 1 kg కూడా ఇస్తుంది అనమాట. సో నేను ఒక సెట్ బోటి తీసుకున్నాను. బోటిలో 3 రకాలు ఉంటుంది. పొట్ట పేగులతో పాటు మనకి బొంత అండ్ చికెన్, ఈ 3 కూడా ఉంటాయి. తెలంగాణలో ఇదే విధంగా పిలుస్తారు. స్మెల్ లేకుండా ఉండాలంటే ఎప్పుడు కూడా బోటి తెలిసిన వాళ్ళ దగ్గర చాలా ఫ్రెష్గా ఉండే విధంగా చూసుకోండి. ఈ విధంగా సో చూడొచ్చు ఎంత ఎంత నీట్గా ఉందో. అన్నట్టు ఇది నేను బాయిల్ చేసిన తర్వాత స్కిన్ అయితే రిమూవ్ చేయలేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ప్రీవియస్ వీడియోస్లో కొన్ని బొంతలు అయితే నల్లగా ఉంటాయి, అది చూసి చాలామంది మీరు సరిగా కడగలేదు, ఉడకబెట్టలేదు, ఇక ఏవేవో చెప్పారు. అదంతా పక్కన పెట్టేస్తే ఆ వీడియోలో కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. అండ్ ఇప్పుడు బోటీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రెష్గా ఉండే విధంగా చూసుకోవాలి ఒకటి. నెక్స్ట్ వచ్చేసి స్మెల్ రాకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ఉల్లిగడ్డలు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. సో మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా boti curry in telugu అని కొడితే మన ఛానల్ వీడియో అవైలబుల్గా ఉంటుంది boti curry అనేది. అందులో మీరు ఇంకా డౌట్స్ ఉంటే తెలుసుకోవచ్చు. ఇప్పుడు పుంటికూర బోటి అయితే లేట్ చేయకుండా ప్రిపేర్ చేద్దాం. పుంటికూర బోటి కోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో వాష్ చేసుకున్న బోటిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. బ్లాక్ ఇలాచీస్ యాడ్ చేస్తున్నాను నేను ఒక 3, కావాలంటే మీరు గ్రీన్ ఇలాచీస్ కూడా యాడ్ చేయొచ్చు, ఒక 3 నుంచి 4 వరకు. 10 లవంగాలు, మీడియం సైజ్ దాల్చిన చెక్క పీసెస్ కట్ చేసుకుంది, ఒక స్పూను సాజీరా కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు 1.5 స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్టు, 1.5 స్పూను వరకు పసుపుతో పాటు ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంతోపాటే 15 నుంచి 20 వరకు పచ్చిమిరపకాయలని ఇందులో యాడ్ చేస్తున్నాను. బాగా ఘాటు ఉన్నవి. ఒకవేళ ఘాటుగా లేవనుకుంటే 25 పచ్చిమిరపకాయలని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే 2-3 మీడియం సైజు టొమాటోలతో పాటు ఒక కట్ట కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సగం కప్పు ఆయిల్ నూనెని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పుంటికూర బోటిలో కారం వెయ్యం కాబట్టి ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటుగా ఉండే విధంగా చూసుకోండి ఆ పేస్ట్ అనేది. ఇంకొంతమంది కమెంట్ చేసేది బోటీకి ఉండే బ్లాక్ అదంతా కూడా మట్టి అని అనుకుంటున్నారు చాలామంది. సో అది కాదు. ఇంతకుముందు చెప్పినట్టు బోటీకి అంటే డిపెండ్స్ అనమాట. బోటీని బట్టి ఆ రంగు అనేది ఈ విధంగా కొంచెం బ్లాక్గా ఉంటుందన్నమాట. సో చాలామంది అది మట్టి అని అనుకుంటున్నారు, అట్లా కాదు, జస్ట్ అది స్కిన్ మాత్రమే. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూడొచ్చు, ప్రెషర్ కుక్కర్ మూత అనేది పెట్టేసుకొని 12 నుంచి 15 విజిల్స్ వరకు మనం పెట్టాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు విజిల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి.
ఈలోపు బోటికి సంబంధించిన పుంటికూర బోటికి సంబంధించిన నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాము. అందుకోసం ఒక గిన్నెలో ఇప్పుడు మీరు చూస్తున్నట్టు 4 నుంచి 5 కట్టల వరకు పుంటికూర గోంగూరని ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే ఒక 3 నుంచి 4 స్పూన్లు లేదా ఒక పావు కప్పు వరకు నూనెని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ ఈ పుంటికూరని బాగా ఉడికియాలి. దగ్గరగా అయ్యేంత వరకు మనం మధ్య మధ్యలో ఎక్కడ కూడా మాడిపోకుండా అడుగంటకుండా జాగ్రత్తగా లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుతూ దీంట్లో వచ్చే నీళ్ళు అంతా కూడా తీసేసుకొని డ్రై అయ్యేంత వరకు మనం స్టవ్ పైన పెట్టాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, పుంటికూర బాగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నట్టు పప్పు గుత్తితో బాగా రుబ్బుకోవాలి. ఈ విధంగా చేస్తే పుంటికూర యొక్క కాడలు అనేటివి ఇంకా మెత్తబడిపోయి మనకి బోటిలో బాగా కలుస్తుందన్నమాట. ఇది ఖచ్చితంగా స్కిప్ చేయొద్దు. ఈ విధంగా బాగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి మనం ఈ పుంటికూరని. ఇప్పుడు boti curry 15 విజిల్స్ అయింది. మూత అనేది ఓపెన్ చేద్దాము. ఇప్పుడు మీరు చూడొచ్చు, చాలా బాగా ఉడికింది boti అనేది. కొన్ని వాటర్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ విధంగా మళ్ళీ ఒకసారి స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసుకున్న పుంటికూర గోంగూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఒకసారి. ఈ స్టేజ్లో ఉప్పు కానీ ఇంకేమన్నా పచ్చిమిరపకాయల యొక్క ఆ స్పైసీనెస్ అనేది తక్కువ అనిపిస్తే మీరు యాడ్ చేసుకోవచ్చు. పుంటికూర వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో అంటే బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇదంతా కూడా ఉడికించుకోవాలి. దగ్గరగా అయ్యేంత వరకు, అట్ the same time కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మనం స్టవ్ పైన పెట్టుకోవాలి. ఎక్కడ కూడా మాడిపోకుండా అడుగంటకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టినట్టయితే ఇమ్మీడియట్గా అడుగంటేస్తుంది పుంటికూర కాబట్టి, అట్లా కాకుండా అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, దగ్గరగా అయిన తర్వాత ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్టయితే గోంగూర పుంటికూర boti రెడీ అయిపోతుంది.